పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ జ్యోతి వెళ్ళి ఏంటి పద్మమ్మ ఏమైంది, ఎందుకు అంత బాధపడుతున్నా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, బిడ్డ గురించే నా బాధ అంతా అని చెప్పి పద్మమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే ఏం జ్యోతి ఏం పద్మమ్మ తెలిసిందే కదా, అలా జరిగితే మనమేం చేస్తాం పద్మమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పద్మమ్మ అయితే లేదమ్మా, బిడ్డకి అలా జరగడానికి కారణం వేరే వాళ్ళు ఉన్నారమ్మా, బిడ్డ బాగుంటే చూడలేరమ్మా కొందరు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఇందమ్మ అలాగే జీవన వాళ్ళిద్దరూ కూడా అలా చాటుగా ఆ మాటలు విని షాక్ అవుతారు. ఇక అది విని జ్యోతి అయితే ఏంటి పద్మమ్మ పద్మమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. అవునమ్మా, బిడ్డ తన భర్తతో కలిసి సంతోషంగా ఉండడం కొందరు చూడలేకపోతున్నారు, అందుకే వాళ్ళే ఇలా చేశారు అని చెప్పి అంటుంది. అది వినగానే జ్యోతి అయితే ఏం మాట్లాడుతున్నావు పద్మమ్మ అంటే అవునమ్మా, మీ ఇంట్లో వాళ్ళే, ఇందమ్మ గారు మంచి వాళ్ళు కాదు, మీ చిన్న అత్తయ్య గారే ఇదంతా చేశారు అని చెప్పి అంటుంది. అది వినగానే జ్యోతి అయితే ఈ విషయం నీకెలా తెలుసు అంటుంది. నాకు ఇదంతా కూడా సీను చెప్పాడమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే ఇందమ్మ అలాగే జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అవునమ్మా, ఆశ్రమంలో వాళ్ళే అక్కడ ఏదో మందు కలిపారని నాకు సీను చెప్పాడమ్మా, అది వీడియో కూడా ఉందని సీను చెప్పాడమ్మా, కానీ ఇవన్నీ మిమ్మల్ని డైరెక్ట్గా వచ్చి అడిగితే మీరు బాధపడతారని ముందు సూర్యబాబుకి చెప్పి తర్వాత చెప్పాలనుకున్నాను, కానీ మీకే చెప్పేశానని చెప్పి పద్మమ్మ జ్యోతితో అంటుంది. Please subscribe our channel.